Welcome to 100 TV News. ఈ నెల 12వ తేదీన హన్మకొండ ప్రెస్ క్లబ్ లో జరిగే రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని నర్సంపేట డివిజన్ కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎఫ్డిఎఫ్ వరంగల్ జిల్లా సహాయ కార్యదర్శి మార్త నాగరాజ్ మాట్లాడుతూ, నర్సంపేట మాజీ శాసనసభ్యులు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ శత జయంతి వార్షికోత్సవ సందర్భంగా ఈ నెల 12వ తేదీన హన్మకొండ ప్రెస్ క్లబ్ లో విద్యార్థి సంఘం, యువజన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు నిర్వహించడం జరుగుతుంది. విద్య, వైద్యం ప్రభుత్వ రంగంలో ఉండాలని, ప్రైవేట్ రంగంలో ఉండకూడదని, రాజ్యాంగం కల్పించిన విద్యా, వైద్యం హక్కులను ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయని వారన్నారు. తక్షణమే విద్యా, వైద్య రంగాలను ప్రభుత్వ రంగాల్లో కొనసాగించాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్టిఎస్ జిల్లా కమిటీ సభ్యులు కల్లేపల్లి రాకేష్, ఓ దినేష్, ఎండి సమీర్, ఎండి కాసిం, కె జాన్ వెస్లీ తదితరులు పాల్గొన్నారు.